వచ్చారు. మీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? దేవుడు మీకు మంచి గర్భఫలాన్ని తెచ్చి కుమారుని ఇస్తాను వాగ్దానం చేస్తాడు దేవుడు.
స్తోత్రం.
అదే ప్రకారంగా ఒక సేవకుడిగా ఆయన ఇచ్చిన దర్శనం ప్రకారం చెప్పగలుగుతున్నాము.
స్తోత్రం.
మరి మంచి బిడ్డ బహుమానాన్ని దేవుడు దయచేస్తున్నాడు. ప్రార్థన చేద్దాం బిడ్డల కోసం. అందరి చేతులు పైకెత్తండి.
స్తోత్రం.
దేవుడే వాళ్ళని తీసుకొచ్చాడు ఈరోజు ఈ ఆరాధనకు.
స్తోత్రం. స్తోత్రం.
ఇదే ఒక అద్భుతమైనటువంటి కార్యం.
స్తోత్రం.
ఎన్నో దేవుడు చేశాడు.
స్తోత్రం.
ఈ కార్యం చేసేది దేవుడే.
స్తోత్రం.
ఈ కార్యము చేసేది దేవుడే. తన నోటి మాట చేత ఈ ఆకాశమును, భూమిను, సూర్యుని, చంద్రుని, నక్షత్రము, జలరాశులను కలిగి చేసినటువంటి ఆ దేవుడే.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
ఆయన పేరు ప్రభువైనటువంటి యేసు.
స్తోత్రం.
ఆయన వాగ్దానం చేస్తున్నాడు.
స్తోత్రం. స్తోత్రం.
ప్రార్థన చేద్దాం.
స్తోత్రం.
ప్రేమ నమ్మకమైన తండ్రి, నీకు స్తోత్రాలు. నిజంగా ఈ మైలంగం, నేలపట్టు మైలంగం ప్రాంతంలో కృపాకర బ్రదర్ అయినా వారి కు- కుటుంబంలో ఈ కుటుంబ ఆరాధనకు మేము చేరి వచ్చున్నాం.
శకల బాబా బాబా శకల. స్తోత్రం.
మాతో పాటు మా బావగారు డాక్టర్ గారు, మా అక్కని తీసుకొచ్చాం. అయ్యా, వాళ్ళు ఎన్నో ప్రార్థనలకు వెళ్ళారు, ఎన్నో దగ్గరికి వెళ్ళారు. అయ్యా, ఎంతో ఖర్చు పెట్టారు, ఎంతో వ్యయం చేసుకున్నారు. అయితే రాత్రి వరకు శుభవర్తమానం మీకు తెలియచేస్తారు.
స్తోత్రం. స్తోత్రం.
అయ్యా, కుమారుడు కుమార్తెలు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము. గర్భ మీరిచ్చే బహుమానం చేత మరి గర్భాన్ని యేసు నామములో తెరిచేందుకు కలిగిస్తారు. సాతాను గర్భాన్ని మూసేసింది అయ్యా. సాతాను గర్భం మూసేసింది అయ్యా. మూయబడినటువంటి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినటువంటి ఏకైక దేవుడు అయ్యా. గర్భాన్ని యేసు నామములో తెరిచినందుకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఈ కుటుంబాన్ని బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.